చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈజీగా తినగలిగే ఈ మటన్ కీమాని ఎంత సింపుల్గా చేయవచ్చో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. అదేంటి మినిమం కామన్ సెన్స్ లేకుండా కనీసం విష్ లేకుండా వీడియో స్టార్ట్ చేసేసారు, డైరెక్ట్గా రెసిపీ నేమ్ చెప్పేస్తున్నారని మీరు అనుకోవచ్చు. మరి ఏం చేద్దాం మరి ఏం చేద్దాం అలా చెప్తే కానీ మీరు వీడియో మొత్తం చూడరు, స్కిప్ చేసేస్తారు కదా స్టార్టింగే నా సోదంతా వినకుండా. అందుకే మీకు నచ్చిన పాయింట్ని చెప్తే హ్యాపీగా చూస్తారని చెప్పి ఈ చిన్న ట్రిక్ అయితే ప్లే చేశాను. సరే, అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు ఈ వీడియోలో మటన్ కీమా ఎంత సింపుల్గా చేయాలో అనేది ఇప్పుడైతే మనం చూద్దాము. ఏముంది, ముందుగా మటన్ అయితే తెచ్చుకోవాలి కీమా లాగా. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, అది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టే పచ్చిమిరపకాయలు కారాన్ని అనేది యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ నేను మటన్ అనేది హాఫ్ కేజీ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు మనం కొంచెం పసుపు కానీ వెనిగర్ కానీ వేసి వాటర్లో శుభ్రంగా కడగాలి రెండు మూడు సార్లు, అప్పుడు ఆ వాసన అంతా పోతుందనమాట. ఇప్పుడైతే ఈ కీమా కూడా నేను యాడ్ చేసేసాను. తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత సాల్ట్, సరిపడినంత సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసి మనకి కొంచెం ఉడికించాలన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్ లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. కీమా కాబట్టి కొంచెం ఫాస్ట్గానే తొందరగానే ఉడికిపోతుంది. కొంతమంది మటన్ కీమా అంటారు, కొంతమంది కైమా అంటారు. మేమైతే కీమా అనే పిలుస్తాము. మీకు ఇంకా మెత్తగా సాఫ్ట్గా తొందరగా అయిపోవాలి అంటే కనుక మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మటన్ కీమాని తీసుకున్నాం కదా, అందులోకి ఉప్పు పసుపు వేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి మూత పెట్టి. ఆ తర్వాత మనకి సరిపడినంత కారాన్ని కూడా తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను కీమా, మీరు ఎంతైతే తింటారో అంత కారం యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు ఐదు యాడ్ చేస్తే మాత్రం కారం కొంచెం తగ్గించుకోండి. ఇక్కడ నేను ధనియాల పౌడర్ కూడా ఒక టూ స్పూన్స్ అయితే వేసాను. మొత్తం కీమాకి మిక్స్ అయ్యేలాగా పట్టించాలన్నమాట. అలానే కరివేపాకు కూడా మీరు చూస్తూ ఉండండి నేను ఎంత కరివేపాకు యాడ్ చేస్తానో, ఎందుకంటే విడిగా అయితే మనం పక్కన పెట్టేస్తాము. ఇలా ఇష్టమైన కర్రీస్లో కొంచెం ఎక్కువగా వేసుకుంటే తీయలేము, గబగబా తినేస్తూ ఉంటాం కదా, ఆ తొందరపాటులో మనకు తెలియదు అనమాట. అందుకని కొంచెం ఎక్కువగా వేస్తూ ఉంటాను కరివేపాకు. మీకు ఇష్టం ఉంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు, ఇంట్లో లేవని చెప్పి నేనైతే వేయలేదు. టమాటా వేయడం వల్ల ఏంటంటే ఇంకా గ్రేవీ లాగా వస్తుంది అనమాట, థిక్ గ్రేవీ లాగా వస్తుంది, అది ఇంకా బాగుంటుంది. ఈరోజు నేను రైస్ ఇంకా చపాతీలు కూడా కావాలని చెప్పి కొంచెం ఎక్కువగా గ్రేవీ కర్రీ లాగా చేస్తున్నాను. కొంతమంది ఆపరేషన్స్ అలాంటివి చేపించుకుంటూ ఉంటారు కదా, అలానే చిన్నపిల్లలకి బలం రావాలని చెప్పి ఈ మటన్ కీమా కూడా పెడుతూ ఉంటారనమాట. పత్యం కూరల్లో ఇదొకటి బలానికి. ఇక్కడ నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే గ్రేవీగా కావాలని చెప్పాను కదా, చపాతీలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని దగ్గరగా వచ్చేంతవరకు, అంటే మీకు ఎంతవరకు గ్రేవీ కావాలో అంతవరకు ఉడికించుకోండి. ఇక్కడ నేను ఫైనల్గా గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ గ్రేవీ అయితే మాకు సరిపోతుంది. మీకు గ్రేవీ అవసరం లేదంటే అసలు ఆ వాటరే మీరు వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా ఫైనల్గా మళ్ళీ కరివేపాకు వేస్తున్నాను అనమాట. ఇలా అయితే అస్సలు తీయలేరు. కొత్తిమీర లేదని చెప్పి కొత్తిమీర అయితే వేయలేదు. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించుకోండి.
మీకు తొందరగా ఫాస్ట్గా అయిపోవాలంటే కుక్కర్లో అయితే ఇంకా ఫాస్ట్గా తొందరగా అయిపోతే అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది అనమాట ఈ రెసిపీ. మరి ఇంకెందుకు, ఈ sunday మటన్ కీమా తీసుకొచ్చి ఇలా సింపుల్గా చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, బలం కూడా. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.